రేపు వేములవాడ బహిరంగ సభకు పార్టీ శ్రేణులు, అభిమానులు భారీగా తరలి రావాలి. ఈ నెల ఇరవైన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడ పర్యటన నేపథ్యంలో మేడిపల్లి, కథలాపూర్ మండలాల పర్యటనలో ఉన్న ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మంగళవారం రోజున కథలాపూర్ మండల కేంద్రంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. సమావేశానికి ముందు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మేడిపల్లి పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గల్ఫ్ లో మృతి చెందిన కార్మిక కుటుంబాలకు ఐదు లక్షల ఆర్థిక సహాయం అందించడం, చేనేత కార్మికుల కోసం యారాన్ డిపో మరియు జిల్లా ఎస్పీ కార్యాలయం ప్రారంభోత్సవం నూట ఇరవై ఆరు కోట్లతో అభివృద్ధి పనులకు శ్రీకారం, మిడ్ మానేర్ భూ నిర్వాసితుల కోసం నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి రెండు వందల ముప్పై ఏడు కోట్ల నిధులు మంజూరు చేస్తూ తీసుకున్న నిర్ణయాల పట్ల కృతజ్ఞతలు తెలియజేస్తూ బుధవారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయ ప్రాంగణంలో నిర్వహించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభకు జగిత్యాల జిల్లాలోని కాంగ్రెస్ పార్టీ బ్లాక్, మండల, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు, అనుబంధ సంఘాల విభాగాల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి బహిరంగ సభను విజయవంతం చేయాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విజ్ఞప్తి చేశారు.
కాంగ్రెస్ ఎమ్మెల్సీ ఈరోజు ఆ తల్లిని ఘనంగా స్మరించుకుంటూ పార్టీ పరంగా నివాళులు అర్పించుకుంటూ రేపు నూతనంగా ఏర్పడి సంవత్సర కాలం ముగిస్తున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన వేములవాడ నియోజకవర్గానికి ఆ రాజరాజేశ్వర స్వామి, అదేవిధంగా ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని ఈ వేములవాడ నియోజకవర్గంలో కూడా గౌరవ మా సహచర శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస అన్న నేతృత్వంలో కూడా ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు ప్రభాకర్ అన్న వారి సహకారంతో మరి పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మండలానికి సంబంధించిన అన్ని వర్గ ప్రజలు పెద్ద ఎత్తున ఆ మీటింగ్ విజయవంతం చేయాలని ఈ సంవత్సరం కాలం లోపల మరి ఇందిరమ్మ జన్మదిన సందర్భంగా మన మహిళా లోకానికి అన్ని విధాలు మేలు జరిగే సంక్షేమ కార్యక్రమాలు కానీ, రైతన్నలకు ఏదైతే రెండు లక్షల రుణమాఫీ లోపల మిగిలినటువంటి కొంత శాతం మిగిలినటువంటి జీవోలు నిర్ణయాలు రేపు జరుగుతాయి. రేపు వారు అధికారపరంగా ఈ ప్రాంతానికి నియోజకవర్గానికి ఏం మేలు జరిగిన విషయాన్ని పత్రికా ముఖంగా కూడా వారు మాట్లాడడం జరుగుతుంది. శ్రీనివాస్ గారు, అర్జున్ అన్న గారు కానీ, పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మన ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసే విధంగా సాగునీరు విషయంలో కానీ, తాగునీరు విషయంలో కానీ, కనీసం మౌలిక సదుపాయాల విషయంలో కానీ, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డు లేని రేషన్ రేషన్ కార్డు ఇవ్వడం కానీ అనేక కార్యక్రమాలు కూడా ముఖ్యమంత్రి గారు ప్రజలకు సంవత్సర కాలం ముగిస్తున్న సందర్భంలో ఆ దేవదేవుడు శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దర్శనం చేసుకుని, అమ్మవారిని దర్శనం చేసుకుని ఆ ప్రాంత అభివృద్ధి, నియోజకవర్గాన్ని అభివృద్ధి, అదేవిధంగా కథలాపూర్ మండలంలో మిగిలిపోయిన పనుల విషయంలో కూడా వారి దృష్టికి తీసుకెళ్తారు. విషయాన్ని కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మనవి చేసుకుంటూ ఇంత ఈ ప్రధాని ఈ ప్రాంత ప్రధానికానికి పెద్ద ఎత్తున ఏదైతే ఈ ప్రాంత శాసనసభ్యుడిగా ఇచ్చిన సమయం ప్రకారం పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభిమానులు.